హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. ఈరోజు రెసిపీతో కాదండి, అలా బయటకు వెళ్తున్నాము, అందుకే వీడియో తీస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను మా పాప కలిసి వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కదా, అందుకు వీడియో తీస్తున్నానండి. ఫస్ట్ టైము మా ఇద్దరం కలిసి వెళ్ళడం. ఎప్పుడు మా బాబు, నేను, మా పాప ముగ్గురం కలిసి వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ టైం మా ఇద్దరం కలిసి వెళ్తున్నాము.
సోలో.
ఎలా వెళ్తాం ఏంటి అనేది మీకు చెప్తాను. ఫ్రెండ్స్, స్టార్ట్ అయ్యామండి ఇంటి నుంచి. ఇంటి నుండి బయటకు వచ్చేసాం కదండి. వీధి ఎండింగ్లోన ఆటో ఎక్కేస్తామండి. ఆటో ఎక్కేస్తాము. ఎక్కడి నుండి అంటే మా వీధి ఎండింగ్ నుండి బస్ స్టాప్ వరకు ఆటో ఎక్కేస్తామండి. మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే అమ్మ వాళ్ళది శ్రీకాకుళం జిల్లా, మాది వైజాగ్ అండి. వైజాగ్ నుంచి ఇప్పుడు శ్రీకాకుళం శ్రీకాకుళం వరకు బస్సులో వెళ్ళి అక్కడ నుంచి వేరే బస్ చేంజ్ అవుతామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆటో ఎక్కేసాం కదండి. ఆటో ఎక్కేసిన తర్వాత బస్ కూడా ఎక్కేస్తున్నాము, ఎక్కేసామండి. ఇది ఇప్పటి వీడియో కాదండి, ఒక ten days back video. Five మినిట్స్లోన ఇంటికి రీచ్ అయిపోతున్నామండి. ఇంతేనండి. నచ్చిందా? like & subscribe చేసుకోండి.